కానీ మీ యేసు ఎక్కడున్నాడో చెప్పండి రా. మీ యేసుని సర్వాంతర్యామి అని చెప్పే దమ్ము మీలో ఎవరికన్నా ఉందా? మీ యేసుని సర్వాంతర్యామి అని చెప్పే దమ్ము మీలో ఎవరికన్నా ఉందా? మీ యేసుని సర్వాంతర్యామి అని మీ పుస్తకంలో ఎక్కడైనా చెప్పిందా? మీ యేసుని సర్వాంతర్యామి అని మీ పుస్తకంలో ఎక్కడైనా చెప్పిందా? కనీసం మీ యేసు ఎప్పుడైనా వచ్చి నేను అంతటా నేనే ఉన్నాను, కలిగి ఉన్న దాని ప్రతి దాని యందు నా శక్తి ఉంది అని చెప్పి చెప్పాడా? లేదు.
ఇక లలిత్ కుమార్ ఏంటంటే, నువ్వు EX CHRISTIAN అని చెప్పుకుంటావు, ఏ రోజైనా సరిగ్గా చర్చికి వెళ్ళే రోజు తెలియదు, సరిగ్గా BIBLE చదివే తెలియదు, ఏదో 4 రోజులు వెళ్ళిపోయి చర్చికి ఇక EX CHRISTIAN బోర్డు పెట్టుకొని ఈ విధంగా హైందవులను మోసం చేస్తా ఉన్నారు. బైబిల్లో యేసుక్రీస్తు సర్వాంతర్యామి కాదా? సర్వాంతర్యం కాదా? ఆ మాత్రం తెలియదు. అదే అన్నాను, ఎల్కేజీ జ్ఞానం అని చెప్తా ఉంటాను. ఇక అందుకనే లలిత్ కుమార్కి ఎల్కేజీ జ్ఞానం ఉందని చెప్తే నేను చెప్తా ఉంటాను. ఆ ఎల్కేజీ కూడా సరిగ్గా చదవలేదు అనుకుంటాను సండే స్కూల్లో. సండే స్కూల్ కనీసం ఎల్కేజీ కూడా చదవలేదు అనిపిస్తుంది. సరే చూడు, యేసుక్రీస్తు వారు సర్వాంతర్యామి అవునా కాదా అనేది BIBLE నుండి రిఫరెన్స్ చూద్దామండి. యోహాను సువార్త 1వ అధ్యాయం 48వ వచనం చూడండి. నన్ను నీవు ఎలాగో ఎరుగుదువని నతానియేలు ఆయనను అడగగా యేసు, ఫిలిప్పు నిన్ను పిలువక మునుపే నీవు ఆ అంజూరపు చెట్టు కింద ఉన్నప్పుడే నిన్ను చూచితినని ఆయనతో చెప్పెను. యేసుక్రీస్తు వారి దగ్గరికి నతానియేలు అనే అతని వ్యక్తి ఫిలిప్పు ద్వారా వచ్చాడు. ఈ నతానియేలు నేను ఎలా తెలుసు నీకు, నా గురించి చెప్తున్నావు అంటే, నువ్వు చెట్టు కింద ఉన్నప్పుడు, అంజూరపు చెట్టు కింద ఉన్నప్పుడే నాకు తెలుసు, నేను అప్పుడు చూశాను అంటున్నాడు. అంటే యేసుక్రీస్తు సర్వాంతర్యామి కాబట్టే ఆ నతానియేలు ఏ పరిస్థితిలో ఉన్నాడు, ఎలాంటి వాడు అన్ని తెలుసుకొని ఆయన గురించి మొత్తం చెప్తా ఉన్నాడు. కాబట్టి సర్వాంతర్యామి ఆయన అంతటా ఉన్నాడు కాబట్టి ఎవరెవరు ఏం చేస్తున్నారు, ఏం ఆలోచిస్తున్నారు అంత తెలుసు కాబట్టి యేసుక్రీస్తు నతానియేలు గురించి చెప్పాడు. తర్వాత యోహాను సువార్త 4వ అధ్యాయం 18వ వచనం, అందుకు నీవు 5 పెనిమిట్లుండిరి, నీకు 5 పెనిమిట్లుండిరి, ఇప్పుడు ఉన్నవాడు నీ పెనిమిటి కాడు, సత్యమే చెప్పితి వనెను. అప్పుడు ఆ స్త్రీ, అయ్యా నీవు ప్రవక్తవని గ్రహించుచున్నాను. ఒక ఆమెకి ఆ రహస్యంగా ఒక అతను అక్రమ సంబంధం పెట్టుకుంది. అప్పుడు యేసుక్రీస్తు వారు ఏం చెప్తా ఉన్నాడు ఆమెతోటి, నువ్వు ఒక అక్రమ సంబంధం కలిగి ఉన్నాడని చెప్పి స్పష్టంగా చెప్తా ఉన్నాడు. అంటే యేసుక్రీస్తు వారు ఎవరి జీవితం ఎలాంటిది, వాళ్ళు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారనే విషయాలు కూడా ఆయన తెలుసు. ఆయన ఎక్కడెక్కడ ఏం జరుగుతుంది అన్ని తెలుసు కాబట్టి యేసుక్రీస్తు వారు చెప్పగలిగాడు. అంటే సర్వాంతర్యామి కాదా యేసుక్రీస్తు వారు? తర్వాత చూడండి, యోహాను సువార్త 13వ అధ్యాయం 11వ వచనం, తన్ను అప్పగించు వానిని ఎరిగెను గనుక మీలో అందరూ పవిత్రులు కారని ఆయన చెప్పాను. యూదా గురించి, ఇస్కరియోతు యూదా గురించి మాట్లాడుతూ యేసుక్రీస్తు వారు యేసుక్రీస్తు వారిని ఎవరు అప్పగిస్తాడో కూడా యేసుక్రీస్తు వారికి తెలుసు అనేది కూడా మనకి బైబిల్లోని స్పష్టంగా కనపడతా ఉంది. తర్వాత మత్తయి సువార్త 12వ అధ్యాయం 25వ వచనం, ఆయన వారి తలంపులను ఎరిగి తర్వాత లూకా సువార్త 6వ అధ్యాయం 8వ వచనం, అయితే ఆయన వారి ఆలోచనను ఎరిగి హృదయంలో వాళ్ళు ఏమనుకుంటున్నారో కూడా యేసుక్రీస్తు వారు ముందే తెలుసుకొని వాళ్ళతో మాట్లాడేవాళ్ళు, వాళ్ళకి సమాధానం చెప్పేవాడు యేసుక్రీస్తు వారు. అంటే ఆయన సర్వాంతర్యామి కాదా? అంతటా ప్రతి విషయాన్ని సర్వశక్తిమంతుడు సర్వాంతర్యామని బైబిల్లో అనేక రిఫరెన్స్లు చూపించవచ్చు. తర్వాత చూడండి, నువ్వేమంటున్నావు, యేసుక్రీస్తు వారు సర్వసృష్టిని కలిగించాడా, ప్రతి చోట ఉన్నాడా అని చెప్పావు కదా. అవును ఉన్నాడు. చూడండి, యోహాను సువార్త 1వ అధ్యాయము 3వ వచనం, కలిగి ఉన్నదేదియు ఆయన లేకుండా కలగలేదు. చూడండి, రోమపత్రిక 11వ అధ్యాయం 36 వచనం, ఆయన మూలమును ఆయన ద్వారాను ఆయన నిమిత్తము సమస్తము కలిగెను. అలాగే హెబ్రీ పత్రిక 1వ అధ్యాయము 2వ వచనం, ఈ దినముల అంతమందు చూద్దాం, ఆయన ద్వారా ప్రపంచములను మూలపురుషు నిర్మించబడ్డ కలిగిన దేవుడి వల్ల యేసుక్రీస్తు వారి వల్లే ఈ యొక్క సర్వ సృష్టి కలిగింది. ఆయన మూలంగా కలిగింది, కలిగి ఉన్నదేది ఆయన లేకుండా కలగలేదు అని బైబిల్ చెప్తుంది స్పష్టంగా. కాబట్టి ఆయన సర్వాంతర్యామి, అంతటా ఆయన ఉన్నాడు, అంతటిని కలిగించిన వాడు కూడా ఆయనే, క్రియేటర్ కూడా ఆయనే. కాబట్టి బైబిల్ గురించి ఎటువంటి అవగాహన లేకుండా ఎల్కేజీ జ్ఞానం పెట్టుకొని, కనీసం ఎల్కేజీ జ్ఞానం అంటే కూడా సరిపోను, కనీసం గూగుల్ చిన్న సెర్చ్ చేసినా కూడా దొరుకుద్ది కదా అలాంటి రిఫరెన్స్లన్నీ. కాబట్టి ఈ విధమైనటువంటి ఆ యొక్క జ్ఞానం పెట్టుకుని కొంతమంది బర్రెల్ని మోసం చేసి బ్రతుకుతూ ఉన్నారు. కానివ్వండి.